కౌంటింగ్ ఏజెంట్లకు అవగాహన కార్యక్రమం ఆదివారం కోరుకొండ ఆదిత్య ఫంక్షన్ హాల్లో నార్త్ జోన్ డిఎస్పీ కె శ్రీనివాస్ అధ్యక్షతన కౌంటింగ్ ఏజెంట్లకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నార్త్ జోన్ డీఎస్పీ మాట్లాడుతూ ఏజెంట్లు పలు అంశాలపై అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు. కౌంటింగ్ ఏజెంట్లకు వసతి సౌకర్యాలను తెలియజేశారు. కౌంటింగ్ ఏజెంట్లు ఎన్నికల కమిషన్ నిబంధనలను తూచ తప్పకుండా పాటించాలని, సహకరించాలని ఆయన కోరారు. అదేవిధంగా కౌంటింగ్ కి వెళ్లే ఏజెంట్లు ఆల్కహాల్ తీసుకోకూడదని, అలా తీసుకున్న పక్షాన కేసు నమోదు అవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో north zone DSP K Srinivas, CI ఏ నాగమురళి, కోరుకొండ ఎస్ఐ డి ఆనంద్ కుమార్, కౌంటింగ్ ఏజెంట్లు తదితరులు పాల్గొన్నారు.
Hello hello.
మార్గనిర్దేశకాలు ఎలా చేయాలి, మీరు ఎన్నింటికి వెళ్ళాలి అక్కడికి, మీ వెహికల్స్ ఎక్కడ పెట్టుకోవాలి, పార్కింగ్ ప్లేస్ అవన్నీ మీకు తెలిసి ఉంటుంది కదా, ఆల్రెడీ చెప్పుంటారు మీరు. ఆ ప్రకారంగా సంబంధించి మీరు
కాబట్టి ఆ వివరాలు చెప్పడం కోసం మీకు
ఇటు ఎవరున్నా ఈ మండలం నుంచి పోయేవాళ్ళు బూరుగుపూడి రోడ్డు మీద వెళ్తారు కదా జనరల్గా, పోయేసి నరేంద్రపురం టర్న్ తీసుకుంటారు, అంతేనా?
అయితే మన రాజానగరం కాన్స్టిట్యున్సీ కానీ 7 కాన్స్టిట్యున్సీకి సంబంధించింది కూడా ఇక్కడ ఎవరైనా పార్లమెంట్ కానీ అసెంబ్లీ.
ఇటు ఎవరున్నా ఈ మండలం నుంచి పోయేవాళ్ళు బూరుగుపూడి రోడ్డు మీద వెళ్తారు కదా జనరల్గా, పోయేసి నరేంద్రపురం టర్న్ తీసుకుంటారు, అంతేనా?
అయితే మన రాజానగరం కాన్స్టిట్యున్సీ కానీ 7 కాన్స్టిట్యున్సీకి సంబంధించింది కూడా ఇక్కడ ఎవరైనా పార్లమెంట్ కానీ అసెంబ్లీ.
అందరికీ నమస్కారం. మా సర్వీస్ అంతా నాది గుంటూరు. నేను ఇక్కడికి రావడం, మీ జిల్లాకు రావడం, విజయవాడ దాటి రావడం. జనరల్గా ఈస్ట్ వెస్ట్ ప్రజలు ఎప్పుడు కూడా గొడవలు పడరు, ప్రశాంతంగానే ఉంటారు. ఆ గుడ్ will మీకు ఉంది, నిరూపించుకున్నారు. ఏదో అవుతుంది ఏదో అవుతుంది అని చెప్పేసి మేమంతా కష్టపడి చెప్పాం, మేము కూడా చెప్పారు. మీరు కూడా అందరి ప్రజలందరూ మీ అందరి నాయకుల సహకారంతో మన రాజానగరం కాన్స్టిట్యూన్సీ అట్లే మన ఈస్ట్ గోదావరి జిల్లా కూడా ప్రశాంతంగా అయిపోయింది. మీ అందరికీ thanks. తర్వాత రేపు 4వ తారీఖు కౌంటింగ్ ఉంది కాబట్టి మీకు అందరికీ తెలుసు. ఆల్రెడీ మీరు కౌంటింగ్ ఏజెంట్స్గా మీరు అప్లికేషన్ ఇచ్చున్నారు. దాని ప్రకారం ఆర్ఓ గారు ఆర్డీఓ గారు మనకు మీ అందరికీ పాసులు ఇచ్చారా ఇవ్వలేదు? ఇంకా ఇస్తారు, పాసులు ఇస్తారు. ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క కలర్ డిజైన్ చేసి మీ అందరికీ పాసులు ఇస్తారు. చెప్పారు కదా, ఆ టైమింగ్స్ ప్రకారం మీరు
నగరం వైపు నుండి ఇటు ఎవరున్నా ఈ మండలం నుంచి పోయేవాళ్ళు బూరుగుపూడి రోడ్డు మీద వెళ్తారు కదా జనరల్గా, పోయేసి నరేంద్రపురం టర్న్ తీసుకుంటారు, అంతేనా? అయితే మన రాజానగరం కాన్స్టిట్యున్సీ కానీ 7 కాన్స్టిట్యున్సీకి సంబంధించింది కూడా ఇక్కడ ఎవరైనా పార్లమెంట్ కానీ అసెంబ్లీ.